శిలువ అనుభవంలోకి మనం వెళ్ళాలి. అప్పుడు మన జీవితాల్లో గొప్ప పునరుద్ధాన బలాన్ని మనం చూస్తాం. పాత నిబంధన భక్తుల కంటే గొప్ప శక్తిని మనం అనుభవిస్తాం. దావీదు కంటే, అబ్రహాము కంటే, యోనా కంటే, సంసోను కంటే గొప్ప దేవుని పునరుద్ధాన బలాన్ని మన జీవితంలో బయట అనుభవిస్తాం, మన శరీరంలో అనుభవిస్తాం. సంసోను సింహాలను చంపలేకపోయాడు, లోపల ఉన్న సింహాలను, బయట ఉన్న సింహాలను చంపాడు. మనం మన లోపల ఉన్న సింహాలని చంపగలుగుతాం, బయట ఉన్న సింహాలని చంపగలుగుతాం. నీలో ఉన్న కోపం అనే సింహం, మోహపు చూపు అనే సింహం, శరీరిచ్చులనే సింహం, నేత్రాశ అనే సింహం, శరీర ఆశలు, జీవపు డంబం, ఈ సింహాలను ఎప్పుడు చంపగలుగుతామంటే దేవుని యొక్క జీవం, పునరుద్ధాన జీవం మన మీదకి వచ్చినప్పుడు. యేసువలే మనం ఉంటాం. నేను లోకమును జయించి తిని అన్నాడు. మనం కూడా జయించగలుగుతాం లోకమును. దేవుని చిత్తాన్ని చేశాడు, మనం కూడా దేవుని చిత్తాన్ని చేయగలుగుతాం. కాబట్టి పునరుద్ధాన బలాన్ని మనం కోరుకుందాం. ఆయన పునరుద్ధాన బలాన్ని మనకి ఇవ్వటానికి ఇష్టపడతా ఉన్నాడు. పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుదురు. ఇదే పునరుద్ధాన బలం, ఇదే పునరుద్ధాన శక్తి. ఎస్, పునరుద్ధాన బలాన్ని మనం ఎరగాలి. ఈ పునరుద్ధాన బలం అందరూ కోరుకుంటారు కావాలని, దేవుడు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. అయితే పునరుద్ధానాన్ని బలాన్ని పొందుకుంటానికి ఒక సీక్రెట్ ఉంది. ఎలా పునరుద్ధాన బలాన్ని పొందుకుంటాం మనం? రోమాపత్రికలో 6వ అధ్యాయంలో పౌలు చెప్తున్నాడు. సీక్రెట్ ఏంటంటే యూనియన్ విత్ క్రైస్ట్, క్రీస్తుతో ఉన్న ఐక్యత. ఆదాములో మనకు ఐక్యత కలిగి ఉంది. ఆదాము చేసినటువంటి పాపం మనం చేయకపోయినా ఆదామును ఏలిన మరణము మిగతా వారిని కూడా ఏలింది అని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే యేసుక్రీస్తునందు కూడా నీవు ఐక్యత కలిగి ఉండి యేసుక్రీస్తులోకి నువ్వు వస్తే, యేసుక్రీస్తునందు నూతన సృష్టిగా నీవైతే, యేసుక్రీస్తులో నీకు ఆయనతో ఐక్యత ద్వారా ఈ పునరుద్ధాన శక్తి నీకు వస్తుంది. దానిలో రెండు భాగాలు ఉన్నాయి. మొదట నీవు ఆయనతో పాటు బాప్తీసం వల్ల మరణములో పాలు పొందుటకై ఆయనతో పాటు పాతిపెట్టబడ్డావు. ఆయన మరణంలో నువ్వు మొదట పాలిభాగస్తుడు అయితే ఆయన జీవంలో కూడా పాలిభాగస్తుడు అవుతావు. ఒకటైతే రెండోది కూడా ఇది ఆటోమేటిక్గా అని పౌలు చెప్తున్నాడు. ముందు నువ్వు బాప్తిజం తీసుకున్నప్పుడు యేసుక్రీస్తు నా కొరకు చనిపోయాడు. యేసుక్రీస్తు He died for our sins. He died in my place. And when he died, I also died with him. యేసుక్రీస్తు నా కొరకు చనిపోయాడు. ఆయన చనిపోయినప్పుడు నేను కూడా ఆయనతో పాటు చనిపోయాను. నా ప్రాచీన పురుషుడు, ప్రాచీన స్వభావం ఆయనతో పాటు సిలువేయబడ్డాడు. ఇది గొప్ప మర్మం.
యేసుక్రీస్తు శిలువలో చనిపోయినప్పుడు దేవుడు ఎలా ఎంచాడంటే, నువ్వు చనిపోయినట్లుగా ఎంచాడు. నీ పాపానికి నువ్వే శిక్షణ అనుభవించావని దేవుడు ఎంచాడు. నీ పాపానికి రావాల్సిన మరణాన్ని నువ్వు అనుభవించేసావు అన్నట్లుగా దేవుడు ఎంచాడు. అందుకే నీ ప్రాచీన పురుషుడు పాపము చేయాలని పాపానికి ప్రేరేపించే ఆ యొక్క పురుషుడు చనిపోయాడు. The will to sin is crucified. ఇది ఎప్పుడు జరుగుతుంది? యేసుక్రీస్తు ప్రభు నా కొరకు చనిపోయాడని నమ్మినప్పుడు. When you believe on Jesus Christ that he is the Lord and Saviour, యేసుక్రీస్తు నా ప్రభు రక్షకుడని ఎప్పుడైతే ఒక వ్యక్తి నమ్ముతాడో, ఆయన పునరుద్ధానాన్ని నమ్ముతాడో, అప్పుడు నీ ప్రాచీన పురుషుడు చనిపోయినట్లుగా దేవుడు చేస్తాడు. బాప్తిజమందు ఆయనతో పాటు మనం ఆయన మరణములో పాతిపెట్టబడిన వారమై, ఆ తర్వాత అంటాడు, ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన యొక్క పునరుద్ధానము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. యేసుక్రీస్తు చనిపోయాడు, అలాగే యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాడు. అలాగే మన ప్రాచీన పురుషుడు యేసుక్రీస్తుతో పాటు చనిపోయాడు. ఆ ఐక్యత నీకు కలిగి ఉంటే, నువ్వు బాప్తిజంలో ఆయనతో పాటు పాతి పెట్టబడి ఉంటే, ఆయన లేచినట్లే నువ్వు కూడా నూతన జీవంతో లేస్తావు. యేసుక్రీస్తునందు విశ్వాసంలో ఇదే మర్మం. ఎవరైతే బాప్తిజం తీసుకుంటారో, ఆయనతో పాటు చనిపోయాను నేను, ఇక లోకం కొరకు బ్రతకను అని నిర్ణయం తీసుకుంటారో, ఆయన ఐక్యత మనలోకి వస్తుంది. ఆయన పునరుద్ధాన ఐక్యత మనలోకి వస్తుంది. దేవుడు క్రొత్తగా నిన్ను లేపుతాడు. నూతన పురుషుడితో నిన్ను లేపుతాడు. నూతన స్వభావంతో నిన్ను లేపుతాడు. క్రొత్త స్వభావాన్ని దేవుడు నీకు ఇస్తాడు. దేవుని పోలికలో పునరుద్ధాన పోలిక దేవుడు నీకు ఇస్తాడు. నీతియు యథార్థమైన భక్తి కలిగిన స్వభావాన్ని దేవుడు నీకు ఇస్తాడు. సో ఈరోజు పునరుద్ధాన బలాన్ని పొందుకోవాలని అందరికీ ఆశ ఉంది. మరణకరమైన పరిస్థితులు మారిపోవాలని ఆశ ఉంది నీకు. దేవుడు నీ ఎండిన ఎముకలు చిగిరింపజేయాలని నువ్వు ఆశపడుతున్నావు. దేవుడు కూడా ఆశపడుతున్నాడు. అయితే ఇది ఎలా సాధ్యమైద్ది? శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా దీన్ని జరిగిస్తానని దేవుడు అన్నాడు. ఆయన మరణం యొక్క సాదృశ్యంలో నువ్వు పాలిభాగస్తుడు అయితే ఆయన పునరుద్ధాన యొక్క లో కూడా నువ్వు పాలిభాగస్తుడు అవుతావు. మనం ఒకసారి యేసుక్రీస్తుతో పాటు సిలువలో చనిపోయాం. అలాగే దినదినము కూడా నీవు నీ స్వచిత్తానికి చనిపోవాలి.
నన్ను ఎవడైనా వెంబడింపగోరిన ఎడల తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి అని యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు. సిలువ మరణాన్ని చూపిస్తా ఉంది. నీ చిత్తానికి నువ్వు చనిపోవాలి, తన్ను తాను ఉపేక్షించుకుని నన్ను వెంబడించాలన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. నీ సొంత చిత్తం, ప్రాచీన స్వభావం, కోపము, మోహము, అహంకారము, గర్వము, నేనే, స్వార్థము, అందరికంటే ఎక్కువగా ఉండాలి, ఇతరులను తృణీకరించాలి, ఈ స్వభావము దీనిని నువ్వు రోజు కూడా సిలువ వేసుకోవాలి. గలతీ 2:20లో పౌలు ఈ అనుభవాన్ని చెప్తాడు. ఇకను జీవించువాడను నేను కాదు, నేను క్రీస్తుతో పాటు సిలువేయబడ్డాను. ఇకను జీవించువాడను నేను కాదు, నా యందున్న క్రీస్తునందు విశ్వాసము ద్వారా, దేవుని కుమారుని యందు విశ్వాసం మూలముగా నేను జీవిస్తున్నాను. ఎస్, ఆయనతో పాటు సిలువ వేయబడిన అనుభవం నీకు ఉండాలి. ప్రతిరోజు సిలువ వేసుకునే అనుభవం నీకు ఉండాలి. దినదినము మనము చనిపోవచ్చున్నాము అంటాడు పౌలు ఇంకొక చోట. చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుచు పోవుచున్నాము. యేసు యొక్క జీవము, యేసు యొక్క పునరుద్ధాన శక్తి మా శరీరాల్లో కనబడాలి. కనబడటానికి మేమేం చేస్తున్నామంటే యేసు యొక్క మరణాన్ని కూడా మేము వహిస్తా ఉన్నాం. ఆ యేసు యొక్క మరణము లాంటి మరణాన్ని నీవు నీ స్వచిత్తానికి ఎప్పుడైతే నువ్వు చనిపోతావో దాన్ని అనుభవించినట్లయితే అప్పుడు దేవుడు తన యేసు యొక్క జీవాన్ని నీకు ఇస్తాడు. నీవు నీ చిత్తానికి చనిపోవడానికి ఇష్టపడితే అప్పుడు దేవుడు తన చిత్తాన్ని, తన జీవాన్ని నీకు ఇస్తాడు. దీన్ని ఎలా చూస్తామంటే, ఎవరైనా మునిగిపోతున్నారు అనుకోండి, సముద్రంలో నీళ్ళలో మునిగిపోతున్నాడు, అతన్ని కాపాడడానికి వెళ్ళేవాడు అతను రక్షించడం వెంటనే అలా పట్టుకుంటే ఆ మునిగిపోయేవాడు ఈ రక్షించడానికి వెళ్ళిన వాడిని కూడా ఊబిలోకి, ఆ నీళ్ళలోకి లాగేస్తాడంట. అందుకని వెళ్ళంగానే ఏం చేస్తారంటే, నువ్వు కాముగా ఉండని, అవసరమైతే వాడి మీద ఒక దెబ్బేసి వాడు సైలెంట్ అవ్వాలి, వాడు కాముగా ఉండాలి, వాడు తను తను రక్షించుకుంటానికి ప్రయత్నించకూడదు. అప్పుడు ఇంకా వాడు సైలెంట్గా అయితే ఈ రక్షించడానికి వెళ్ళిన ఈతగాడు ఆ వ్యక్తి చేయి పట్టుకుని వాడిని బయటికి తీసుకొస్తాడు. ఎస్, ఇదే జరుగుతుంది. నీ స్వచిత్తానికి నువ్వు చనిపోయి నీ సొంత తెలివితేటలు, నీ యొక్క శక్తి, నీ చిత్తము, నీ బలము ఈ వదిలిపెట్టి ప్రభు మీద ఆధారపడి, ప్రభా, not me but Christ, నేను కాదయ్యా, నీ శక్తి నాకు కావాలయ్యా అని నువ్వు అన్నప్పుడు దేవుడు పునరుద్ధానాన్ని బలాన్ని ఇస్తాడు. ఇంకో విధంగా దీన్ని అర్థం చేసుకోవాలంటే, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకి ఇచ్చిన పునరుద్ధాన ప్రత్యక్షతలో చేపలు పట్టడానికి పేతురు వెళ్తానన్నప్పుడు ఆయనతో పాటు అందరూ వెళ్ళిపోయారు. వాళ్ళు రాత్రంతా ప్రయాసపడ్డారు, వాడికి ఏ చేప దొరకలేదు. యేసు ప్రభువారు 10 గంటలకు వచ్చి ఉండొచ్చు, 12 గంటలకు వచ్చి ఉండొచ్చు, 2 గంటలకు వచ్చి ఉండొచ్చు, 3 గంటలకు వచ్చి ఉండొచ్చు. కానీ వాళ్ళు రాత్రంతా చేపలు పట్టే వరకు ప్రభువు రాలేదు. వారి శక్తి, వారి బలము, వారి ప్రయత్నము కరిగిపోయే వరకు, కంప్లీట్ అయ్యే వరకు కూడా దేవుడు రాలేదు. At the end of human strength, when the metal is fallen into the ground, then metal is ready for the maker's hand. నీ బలమంతా తరిగిపోయి నీ ప్రయత్నాలన్నీ నువ్వు విరమించుకునే వరకు దేవుడు నీకు సహాయం చేయడానికి రాడు. నీ శక్తి మీద నువ్వు ఆధారపడినంతకాలం దేవుడు నీకు సహాయం చేయడు. ప్రభువా నాకు సహాయం చేయి అని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అప్పుడే సహాయం వస్తుంది. కాబట్టి ప్రభువారు 4వ జామున తెల్లవారినప్పుడు వచ్చి వారికి చేపలను పట్టే విధంగా చేశాడు. సో అవును దేవుని బిడ్డ, ఈ విధంగా మనము ఆయన పునరుద్ధాన బలం కొరకు మనము ఎదురు చూడాలి. ఆయన మరణాన్ని నీ శరీరంలో నువ్వు వహించుకుంటే ఆయన జీవాన్ని కూడా నీవు వహించగలిగిన వాడిగా అవుతావు. 12వ వచనంలో, కావున మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకమగుచున్నది. పౌలు యొక్క శరీరంలో ఎప్పుడైతే మరణము పనిచేస్తా ఉందో దేవుని యొక్క జీవం ఆయన ద్వారా ఈ యొక్క ఆయన యొక్క బిడ్డలైన విశ్వాసుల జీవితంలోకి ప్రవహించి వారికి జీవాన్ని ఇస్తుంది. పౌలు అంటున్నాడు కదా ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో, ఏ విధము చేతనైనను మృతులలో నుంచి పునరుద్ధానం నాకు కలగాలి, ఆయన పునరుద్ధాన బలాన్ని నేను ఎరగాలి, అందుకొరకే ఆయన శ్రమలలో ఆయన మరణములో పాలిభాగస్థుడై ఉండుట ఎట్టిదో నేను ఎరగాలనుకుంటున్నాను. ఆయన మరణంలో ఎందుకు పాలు పంపులు కోరుకుంటున్నాడు? ఆయన శ్రమల్లో ఎందుకు పాలు పంపులు కోరుకుంటున్నాడు? ఆయన జీవంలో పాలు పొందుకుంటానికి. ఎస్, జీవంలో పాలు పొందటానికి పునరుద్ధాన బలం కావాలంటే శిలువ అనుభవంలోకి మనం వెళ్ళాలి. అప్పుడు మన జీవితాల్లో గొప్ప పునరుద్ధాన బలాన్ని మనం చూస్తాం. పాత నిబంధన భక్తుల కంటే గొప్ప శక్తిని మనం అనుభవిస్తాం. దావీదు కంటే, అబ్రహాము కంటే, యోనా కంటే, సంసోను కంటే గొప్ప దేవుని పునరుద్ధాన బలాన్ని మన జీవితంలో బయట అనుభవిస్తాం, మన శరీరంలో అనుభవిస్తాం.
సంసోను సింహాలను చంపలేకపోయాడు, లోపల ఉన్న సింహాలను, బయట ఉన్న సింహాలను చంపాడు. మనం మన లోపల ఉన్న సింహాలను చంపగలుగుతాం, బయట ఉన్న సింహాలని చంపగలుగుతాం. నీలో ఉన్న కోపం అనే సింహం, మోహపు చూపు అనే సింహం, శరీరిచ్చులనే సింహం, నేత్రాశ అనే సింహం, శరీర ఆశలు, జీవపు డంబం, ఈ సింహాలను ఎప్పుడు చంపగలుగుతామంటే దేవుని యొక్క జీవం, పునరుద్ధాన జీవం మన మీదకి వచ్చినప్పుడు. యేసువలే మనం ఉంటాం. నేను లోకమును జయించి తిని అన్నాడు. మనం కూడా జయించగలుగుతాం లోకమును. దేవుని చిత్తాన్ని చేశాడు, మనం కూడా దేవుని చిత్తాన్ని చేయగలుగుతాం. కాబట్టి పునరుద్ధాన బలాన్ని మనం కోరుకుందాం. ఆయన పునరుద్ధాన బలాన్ని మనకి ఇవ్వటానికి ఇష్టపడతా ఉన్నాడు. పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుదురు. ఇదే పునరుద్ధాన బలం, ఇదే పునరుద్ధాన శక్తి. దేవుణ్ణి లోకానికి చూపించగలిగే శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. అందరూ దేవుడు ఉన్నాడని నమ్ముతారు, కానీ వారి జీవితం ద్వారా దేవుడు ఉన్నాడని దేవుని కార్యాలను చూపించాలి. అందుకొరకు నీవు పిలువబడ్డావు. మరి శ్రేష్టమైన వాటిని మన కొరకు దేవుడు సిద్ధపరిచాడు. పాత నిబంధన భక్తులు విశ్వాసంతో దేవుని కొరకు బ్రతికారు, కొన్ని సాధించారు. అయితే మనం లేకుండా దేవుడు వారికి వాగ్దానాలు ఇవ్వలేదు, సంపూర్ణులు కానివ్వలేదు. మన కొరకు శ్రేష్టమైన మార్గాన్ని ఉంచాడు. మనం కూడా పునరుద్ధాన బలాన్ని పొందుకుని వారికంటే గొప్ప కార్యాలు చేయాలి. ప్రభు అన్నాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు.